మా ప్రయత్నం మొదలు జీరో ఎన్రోల్మెంట్ అంటే మూతపడిన స్కూల్ పైన ఎందుకు దృష్టి పెడుతున్నాం ఎందుకు దృష్టి పెడుతున్నాం ఈ ప్రయాణాన్ని మొదలుపెట్టినప్పుడు రాదు సార్ పోయింది నమ్మకం ఇంకా ప్రజలు మన దగ్గరికి రారు పిల్లలు మా దగ్గరికి రారు చేద్దాం ఒక ప్రయత్నం చేద్దాం చూద్దాం మా వాళ్ళ పైన మాకు నమ్మకం ఉంది ఏదో కారణం వల్ల మాలు లోపల ఉండడం వల్ల రాలేదు లేదు సార్ మీలాంటి కలెక్టర్ చాలా మందిని చూసాం చాలా మంది వచ్చి వెళ్లారు ఈ జిల్లాకి యాభై కలెక్టర్ మీరు చాలా మంది ప్రయత్నించారు ఇలాంటివి చాలా చూసాం మారదు ఒక ప్రయత్నం చేద్దాం అయ్యా చూద్దాం మేము మా డిఓ గారు మాడియో అందరు కూర్చొని ఒక ప్రయత్నం చేద్దాం ఆ మండలాధికారులు అందరు కూర్చొని చేద్దాం అనేది నమ్మకంతో ఫస్ట్ మేము ఒప్పుకున్న తర్వాత ప్రజలను ఒప్పిద్దామని మేము ఒప్పుకున్నాం ఇప్పుడు మీకు ఒప్పించాలంటే మీకు కావాల్సింది ఏంటమ్మా ఎందుకు ప్రైవేట్గా ఎత్తున్నారు ఇంగ్లీష్ విద్య ఇంగ్లీష్ విద్య రెండోది వస్తువులు బాగున్నాయనేవి మూడోది ఇక్కడ చదివితే మంచి మార్కులు వస్తాయనేది ఫస్ట్ ఇంగ్లీష్ విద్య ఇప్పుడు మనం ప్రతి స్కూళ్ళలో లో పోయిన రెండు నెలల్లో సమ్మర్ హాలిడేస్ ఉన్నప్పుడు టీచర్లందరికీ మేము ఇంగ్లీష్ విద్య గురించి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ప్రైవేట్ కన్నా మంచిగా ఇంగ్లీష్ విద్య అందించడానికి తయారు చేస్తాం మీరు మొదటి రోజు వచ్చిన తర్వాత మీరు నమ్ముతారు మీరు నమ్ముతారు ఎందుకు ఈ మాట అంటున్నాం ఇంగ్లీష్ మాట్లాడే ముందు మా టీచర్లమ్మ టెట్ పరీక్షలు రాస్తారు డిఎస్సి పరీక్షకి వెళ్తారు బెస్ట్ టీచర్లు ప్రభుత్వానికి ట్రై చేస్తారు ఎక్కడైనా చూసారమ్మా ప్రభుత్వానికి ట్రై చేసిన తర్వాత రాకపోతేనే కదా వేరే దగ్గరికి వెళ్ళేది మరి బెస్ట్ టీచర్స్ మా దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళకి మేము ట్రైనింగ్ ఇప్పించిన తర్వాత ఇంగ్లీష్ లో కూడా వాళ్ళు నేర్పించగలిగిన తర్వాత వాళ్ళ పైన నిఘా పెడుతూ పెట్టాల్సిన సూపర్విజన్ పెడితే వాళ్ళు బోధన అందించడానికి తయారుగా ఉన్నారు ఇంగ్లీష్ విద్యలోనే ఒక రెండు నెలలు మీరు చూడండి ఈ లో ఎలా మీరు రావాలి ఎలా మీరు గమనించాలి ప్రశ్న అడగాలని చెప్పడం జరుగుతుంది ఇంగ్లీష్ విద్య గురించి మా స్కూల్లో దృష్టి పెట్టి ప్రభుత్వ స్కూల్లో నాణ్యమైన ఇంగ్లీష్ విద్య ఇవ్వడానికి మేము తయారుగా ఉన్నాం అనేది మొదటగా గమనించండి రెండోది వసతులు నమ్మకం చూస్తే వస్తుంది అంతే కదమ్మా మాటతో రాదు కదా మాటలు మాట్లాడే వాళ్ళు చాలా వాళ్ళు వచ్చారు ఇదే వేదికలో ఇదే మైక్ పెట్టుకొని మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆ ఒక వారంలో మీ ప్రహరి కూడా మీ బాత్రూమ్లు ఇక్కడ కట్టాల్సింది కట్టకపోతే అప్పుడు మీ కలెక్టర్ గారు ఇచ్చిన మాట తప్పకున్నట్టు మీరు భావించండి ప్రత్యేకంగా దృష్టి పెట్టి మా డిఓ గారు ఆర్డిఓ గారు ఇక్కడ నిలబడి చేయిస్తారని వాళ్ళు మాటిస్తున్నారు గోడ మీకు కావాల్సిన వస్తువులు ఇంకేమైనా మిస్సింగ్ ఉన్నా మీ టీచర్ గారి నుంచి మీ నుంచి తీసుకుని కట్టించే బాధ్యత మాది వారంలో పని మొదలవుతుంది ఒక నెల లోపల పూర్తి చేసుకోవడానికి మనం తయారుగా ఉంటాం మొత్తం సార్ చేసుకొని వసతులు రెండోది మూడోది ప్రభుత్వ స్కూల్కి వెళ్తే భవిష్యత్తు లేదు అనుకుంటారు అమ్మ నేను ఏం సాధించానో సాధించలేదో జీవితంలో కానీ నాన్నగారు సాధించిన దాని దాంట్లో సగం కూడా సాధించలేను సాధించలేదు సాధించలేను నేను ప్రైవేట్ స్కూల్కి వెళ్ళాను తను గవర్నమెంట్ స్కూల్లో చదివాడు ఉర్దుపెట్టండి ఇక్కడ మీరు చూసే వాళ్ళందరూ గవర్నమెంట్ స్కూల్లోనే చదివాడు మేము ఏదో అప్పుడు అవకాశం లేక తిరగలేక తిరిగి ఎక్కడో పోయాం కానీ గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళే ఈరోజు పెద్ద పెద్ద పొజిషన్స్కి ఎదిగారు అది గమనించండి మీరు ఎదగలేరనేది కాదు అవకాశం మనం ఇవ్వలేదు పదో పరీక్షల గురించి మాట్లాడాలి సంతోషం శాఖ కృషి వల్ల పోయిన సార్ వచ్చే పదో తరగతి రిజల్ట్స్లో మాకు నైంటీ సిక్స్ పాయింట్ త్రీ పర్సెంట్ వచ్చిందమ్మా ఖమ్మం జిల్లాలో పాస్ దాదాపు మూడు వందలకు మహిళ పిల్లలు స్టేట్ ర్యాంక్లోనే కొట్టుకొని తెచ్చుకున్నారు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి రాని ఫలితమ్మది మొదటిసారి రిజల్ట్స్ చూస్తుంది ప్రైవేట్లో వచ్చింది తొంభై ఒక్క శాతం అయ్యారు చూపించుకునేది వంద శాతం ఉన్న స్టూడెంట్లు పేర్లు తీసేసి ప్రైవేట్లో రాయించుకొని చూపించుకోరు మేము వాస్తవాలు మాట్లాడుకుంటున్నాం ప్రభుత్వం ఎప్పుడు అబద్ధాలు చెప్పకూడదు కాబట్టి వాస్తవాలు మాట్లాడుకుంటున్నాము మిగిలిన నాలుగు శాతం మంది కూడా ఇప్పుడు సప్లిమెంటరీలో పాస్ అయ్యి వంద వంద శాతం రిజల్ట్ అంటే రిజల్ట్ లో కూడా మా పిల్లలే మంచిగా తెచ్చుకుంటున్నారమ్మా ఇది గమనించండి ఇప్పుడు మేము మొదలు పెట్టిన ప్రక్రియలు ఇంగ్లీష్ విద్యతో సహా కంప్యూటర్ కంప్యూటర్లతో సహా నేర్పించాల్సింది మనకు కావాల్సింది ఏంటి ఒక మంచి విద్య పొందుకుంటే మనకు ఎందుకు మంచి విద్య ఒకటి సమాజాన్ని ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి మనలో ఉన్న క్షమతని బయట చూపించుకోవడానికి మూడోది మంచి ఉద్యోగాలు తెచ్చుకుంటూ కుటుంబానికి మన సొంతంగా ఆర్థికంగా మనం బలపరుచుకోవడానికి అంతే కదమ్మా మొదటి రెండు గురించి గమనించాలి మనే గ్రామంలో అద్భుతమైన టీచర్లు పెట్టి వసతులు కల్పించుకుంటే నిజంగా విద్యని పొందితే మా పిల్లల్ని